అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి యొక్క గోచార రీత్యం ఏ విధంగా ఉండబోతున్నాయో వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని మీ సపోర్ట్ అందించండి. రోజువారి జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. అన్ని విషయాల్లో కూడా మీదైన శైలిలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే మీ చుట్టూ ఉండడం మీరు మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విషయాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. చేతి నిండా సమయాన్ని కల్లా డబ్బు సంపాదించుకోగలుగుతారు. అనుకున్న దానికంటే రెట్టింపు వేగంతో ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. స్థిరమైన నిర్ణయాలు కూడా భవిష్యత్తుకు సంబంధించి తీసుకోగలుగుతారు. అది కూడా మీరు మానసికంగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. మీకంటూ ప్రత్యేక స్థానాన్ని, గౌరవప్రదమైన స్థానాన్ని మీరు ఏర్పరచుకోగలుగుతారండి. అంటే అది ఒక సత్ప్రవర్తన వల్ల, మీ మాట తీరు వల్ల ఆ విధంగా మీరు చక్కటి గౌరవప్రదమైన స్థానాన్ని అయితే సంపాదించుకోగలుగుతారండి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఏది చేస్తున్నప్పటికీ కూడా వారి యొక్క సలహాలు, సంప్రదింపులు కానీ వారి యొక్క ఆలోచనలు కానీ మీకు అందించటం, మీరు అన్నింటిలోనూ కూడా అందరి మాట ఒకటే ముందుకు వెళ్ళడం, వారి ప్రతి విషయంలోనూ కూడా చేదోడు వాదోడుగా ఉండటం మీకు మరింతగా మానసికంగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. పనులలో మాత్రం కాస్తంత ఒత్తిడి అనేది ఉంటుందండి. ఏదైనా పనులు చేసేటప్పుడు మాత్రం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మీ శ్రేయోభిలాష రాసులు ఎవరైతే ఉన్నారో వారు, మీ తల్లిదండ్రులు కానీ మీ మీకు బాగా సన్నిహితులైన వారు, నమ్మకస్తులైన వారు ఎవరైతే ఉన్నారో వారిని సంప్రదించి మీరు సలహాలు తీసుకోవడం వలన ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి చిక్కుల్లో కానీ ఇరుక్కోకుండా మీ ప్రతి ప్రయత్నం కూడా విజయం వైపుకు వెళ్ళి చక్కగా డబ్బులు సంపాదించుకునే అవకాశాన్ని అయితే మీకు ఇస్తుందండి. అన్ని నిర్ణయాలు కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. అంతేకాని ఎవరు పడితే వారికి చెప్పి ఏది పడితే అది అలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మీ శ్రేయోభిలాషులు, మేలు మేలు కోరే వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహాలు మీరు తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజునైతే ఎంతో ఆనందంగా గడపగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల సలహాలు తీసుకోవడం, జాగ్రత్తలు తీసుకోవడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రోజునైతే ప్రశాంతంగా గడపగలుగుతారు. మీ పనులన్నీ యథావిధిగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. అన్ని విషయాల్లోనూ కూడా చక్కగా లాభదాయకంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క మాట తీరు, మీ యొక్క వ్యవహార శైలి వలన అందరి నుంచి కూడా చక్కటి ప్రశంసలను పొందగలుగుతారు. అందరి నుంచి కూడా గౌరవప్రదమైన స్థానాన్ని పొందగలుగుతారండి. చక్కగా ఆర్థిక పరిస్థితులు అయితే మెరుగుపడతాయి. అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా డబ్బు సంబంధించిన మీకు కలిసి రావడం, మీకు అనుకున్న సమయానికల్లా మీ ఆదాయం పెంచేంత అందడం, చక్కగా మీరు నిల్వల్ని చేసుకోవడం, ఇలా అన్ని వృత్తులలో ఉన్నవారికి కాలం అయితే కలిసి వస్తుందండి. ఈరోజు మీరు కుటుంబ సభ్యులతో దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు. దైవ అనుగ్రహం మీకు చక్కగా ఉంటుందండి. అన్ని విషయాల్లోనూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చక్కగా ముందుకు వెళ్ళే ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారండి. అన్ని ప్రయత్నాలు కూడా చక్కగా మీరు విజయాలతో ముగించగలుగుతారు. అది కూడా మానసికంగా ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఎవరైనా మీ పనులు ఆటంకపరచాలని కూడా చూసినా, లేదంటే మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇబ్బంది పెట్టాలని చూసినా మీ యొక్క బుద్ధి బలంతో, తెలివితేటలతో వాటన్నిటిని కూడా పక్కకి జరుపుకోగల సమర్థత మీ రోజు ఉంది. ఆ విధంగా మీరు ఆలోచించడం కానీ మీ నిర్ణయాలు తీసుకోవడం అని ఆ విధంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా తెలివితేటలతో చక్కగా చక్కబెట్టుకోగలరు. ఎవరైతే మీ మనసుకు నచ్చిన వ్యక్తులు ఉంటారో వారితో కాసింత సమయాన్ని గడపగలుగుతారండి. మానసికంగా అది కూడా మీకు మరింత సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. ప్రతి పనిలో కూడా చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా కట్టుబడి ఉంటారు. ఏ పని చేస్తున్నా ఆ పనికి నేను మనస్ఫూర్తిగా చేస్తున్నాను, ఈ పనిలో నేను చక్కగా విజయాన్ని సాధించాలి, ఎంత కష్టమైనప్పటికీ కూడా ఈ పనిని ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి ఒక కట్టుబాటుతో మీరు ముందుకు వెళ్ళడం మీ పనులన్నింటినీ కూడా చక్కబెట్టుకోగలుగుతారండి. అన్ని విషయాల్లో కూడా మీరు ఆశించినంత వరకు కూడా శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. చక్కగా ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో రాణింపు అనేది చూడగలుగుతారు. లాభాలను చక్కగా చేతికి అందే విధానంగా ఈరోజైతే మీకు ఉండబోతుందండి. ఖర్చులను కూడా కాస్త నియంత్రణ ఉంచుకోగలుగుతారు. మీ అవసరానికి సరిపడే ఏమైనా వస్తువులు కానీ ఏమైనా వాహనాలు ఇంట్లాంటివి పోతూ ఉంటాయి కానీ ప్రతిరోజు ఉంటుంది. ఆ దిశగా ఎవరికైనా అలాంటి ఆలోచనలు ఉంటే అవి నెరవేరే అవకాశం అయితే ఈరోజు చేతికిస్తుంది. అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో చక్కగా కుటుంబ సభ్యులతో కలిసి ప్రతి నిర్ణయాన్ని తీసుకొని ఎంతో శుభప్రదంగా రోజునైతే గడపగలుగుతారండి. ఉత్తమ నిర్ణయాలతో చక్కటి శుభ ఫలితాలతో ప్రతి పనిలోనూ ప్రణాళికబద్ధంగా వెళ్ళి విజయాలను పొందుతూ ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. గతంలో ఏదైతే ఇబ్బందులను ఎదుర్కొన్నారో అటువంటి ఇబ్బందుల నుంచి కూడా చక్కగా ఈరోజు అయితే బయటపడతారు. వాటికి కూడా ఒక పరిష్కారం దొరకడం కానీ, లేకపోతే సమస్యలు ఏమైనా ఉంటే అవి కొలిక్కి రావడం కానీ మీకు మానసికంగా మరింత సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా మీకు చక్కటి అనుకూలమైన వాతావరణం రోజునైతే ఎంతో ప్రశాంతంగా గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో, విద్యారంగంలో ఉన్న వారి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే విద్యారంగంలో ఉన్న వారికి కూడా కొన్ని అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉంటుందండి. మీరు విద్య పట్ల మరింత శ్రద్ధ సౌకర్యాలు అయితే చూపించగలుగుతారు. చక్కగా కోరుకున్నటువంటి విధంగా తరగతి గదిలో రాయబడినటువంటి పరీక్షలు, విదేశీ విద్య కోసం రాయడంలో పరీక్షలు కావచ్చు, మీరు ఏదైతే పోటీ పరీక్షల్లో హాజరవుతున్నారో వాటిలో కానీ మీరు అనుకున్నటువంటి చక్కటి ఉత్తీర్ణత శాతం ఉంది. సంతోషంగా వస్తుంది గడపగలుగుతారంటే. ఇక ఎవరైతే రాశిలో ఉద్యోగస్తులు లేని వారు ఉన్నారో ఉద్యోగస్తుల విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా ఉంటుందండి. మీరు పనిచేసే కార్యంలో కాసంత పని భారం అనిపించినప్పటికీ కూడా వాటిని ఏమాత్రం కూడా లక్ష్య పెట్టకుండా మీ పనులన్నింటి కూడా సకాలంలో యథావిధిగా పూర్తి చేసుకుని చక్కగా సమయాన్ని కల్లా మీరు మీరు అనుకున్న పనిని గౌరవప్రదమైన స్థానంలోకి వేతనాన్ని సంపాదించుకొని రోజునైతే గడపగలుగుతారండి. అయితే పై అధికారుల నుంచి మీ యొక్క పనులకు గాను చక్కటి గుర్తింపు ప్రశంసించి పొందగలుగుతారు. ఇక ఎవరైతే ప్రమోషన్స్ కోసం బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు గానుగా అనుకూలంగా ఉంటుంది. కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం అయితే లభిస్తుంది. నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు అలాంటి వారికి కూడా మీ అర్హత తగ్గట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నవారు పెట్టుబడిదారుల విషయంలో మనం పరిశీలించినట్లయితే పెట్టుబడి రంగంలో ఉన్నవారికి కూడా చక్కగా మీ పెట్టుబడి మరింత రాణిస్తుంది. అన్ని విధాలుగా కూడా పెట్టుబడుల లాభాలను అయితే చూడగలుగుతారండి. మీరు మరింతగా కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ఉత్సుకత ఉంటారు. మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ పెద్దలు కానీ వారిచ్చే సలహా మేరకు మీరు పెట్టుబడులు పెట్టడం వల్ల చక్కటి లాభాలు అయితే కలుస్తుంది, రోజుగా గడపగలుగుతాము. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారు కదా, వ్యాపార రంగంలో ఉన్న వారి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే విదేశీ వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారం మరింత లాభాల్లో నడిపించుకోగలుగుతారు, వ్యాపారం విస్తరణ చేసుకోగలుగుతారు, వ్యాపారంలో చక్కటి లావాదేవీలు జరపగలుగుతారు. ఈ ఎవరైతే భాగస్వాములు ఉంటారో వారితో కలిపి చర్చలకు సంప్రదింపులకు జరుపుకొని వ్యాపారాన్ని అయితే మరింతగా ముందుకు తీసుకెళ్ళి లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడుపుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో ఏదైతే స్థానాన్ని ఆక్రమిస్తున్నారో దానినైతే మీరు చక్కగా దక్కించుకొని చక్కటి ఆదాయాన్ని సంపాదించుకొని సంతోషంగా ఎంతో శుభప్రదంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న వ్యాపారస్తులు చిరు చిరు వ్యాపార రంగంలో ఉన్నవారు చిన్న వ్యాపారస్తుల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే చిరు వ్యాపారస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు చేసే వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. వ్యాపారాన్ని ఎంతో పోటీతత్వంతో నడిపించుకొని లాభాలతో ఎంతో సంతోషంగా రోజు అయితే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ పనుల్లో కాస్తంత పని భారం అనేది ఉన్నప్పటికీ కూడా పనులన్నింటినీ కూడా సక్రమంగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క సన్నిహితులు కానీ స్నేహితులు కానీ వారికి చెప్పి సు పూర్తి సహాయ సహకారాలు చక్కగా ప్రతి పనిలోనే విజయవంతం పూర్తి చేసుకోగలుగుతారండి. అయితే కాసింత పౌష్టికాహారాన్ని తీసుకోవడం, కాసింత విశ్రాంతి సమయాన్ని తీసుకోవడం ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో, వ్యాపార రంగంలో ఉన్న వారి విషయాలు కనుక పరిశీలించినట్లయితే వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారంలో మరింత మీరు లాభాల బాటలో పొందగలుగుతారు. వ్యాపార విస్తరణ చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా చక్కగా యోగదాయకంగా ఉంటుందండి. వ్యాపారాన్ని అయితే చక్కగా ఎంతో మెలకువతో నడిపించి లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో, ఉద్యోగ రంగంలో ఉన్న విషయాలు కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా అమ్మి పనిలో కాస్త భారంగా భారంగా ఉన్నప్పటికీ బట్టలన్నింటికి సకాలంగా ఇది విధికి సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకొని సంతోషంగా మీరు స్నేహితులు అయితే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో, వైవాహిక బంధంలో ఉన్న వారి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్న వారికి కూడా ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు కూడా లభిస్తాయండి. అన్ని విధాలుగా కూడా మీరు తీసుకునే నిర్ణయాల వారి యొక్క మద్దతు లభిస్తుంది. ఇద్దరి మాట ఒకటే, సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. చక్కగా మీ భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారు. చక్కగా మీరు ముందుగా ఏదైతే చేయాలి భవిష్యత్తు కోసం అని ఆలోచిస్తున్నారో వాటి కోసం కొత్త ప్రణాళికను కూడా వేసుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో, రాజకీయ రంగంలో ఉన్న వారి విషయాలను కనుక పరిశీలించినట్లయితే రాజకీయ నాయకుల కన్నా ఫోన్ చేసి ధారాళంగా అనుకూలంగా ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. అందరి ఇష్టం మేరకు మీ ప్రతి పనిని కూడా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారు. చక్కగా ప్రతి ఒక్క సహాయ సహకారాన్ని మీకు అన్ని విషయాల్లో కూడా లభించటం, ఇక గౌరవప్రదమైన స్థానాన్ని అందరు ఇవ్వటం అనిత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. ఇక ఎవరైతే స్థిరచరాల విషయంలో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందండి. మీ యొక్క వ్యవహారంలో ఏదైనా విషయాలకు మీకు కోర్టు తీర్పులు కానీ మధ్యవర్తుల ద్వారా కానీ ఏదైనా లాభాలు ఏవో లేకుండా అనుకూలమైన వాతావరణం జరగడం మరింత సంతోషాన్ని ఆనందాన్ని అయితే కలిగిస్తుందండి. మొత్తం మీద జ్వరం వస్తే కూడా వండి పెడుతందుకు రాలేదు. అనుకూలమైన యోగతానంగా ఉండటమే కాదు, చక్కగా కాలం అయితే కలిసి వస్తుంది. అనుకూలమైన ఫలితాలు, మెరుగైన ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పసుపు పచ్చని అరటి పండ్లను ఆహారంగా తినిపించడం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధానంగా ఈరోజు అనుకూలమైన ఫలితాలను, చక్కటి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలాలు. వారందరూ తప్పకుండా లైక్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ను అందించండి. రోజువారీ జాతక ఫలితాలను తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.